హాయ్ హలో అండి, welcome back to our channel Keerthi foodies and vlogs. ఈరోజు మన కిచెన్లో నోరూరించే రుచికరమైన ఎగ్ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకొని చిటపటమన్నాక ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని కరివేపాకు ఫ్రై అయ్యాక 5-6 కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని అదేవిధంగా ఒక మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా కట్ చేసి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, అదేవిధంగా 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. 5-6 టమాటాలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలను వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకు టమాటాలు సాఫ్ట్గా అయిపోతాయి. ఈ విధంగా సాఫ్ట్గా అయ్యాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా రుచికి సరిపడా కారం వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికిన తర్వాత ఇందులోకి మనకు కావాల్సిన ఎగ్స్ని నేను ఇక్కడ 4 ఎగ్స్ని తీసుకుంటున్నానండి. ఈ విధంగా 4 ఎగ్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని క్యాప్ పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఎగ్స్ వేసిన వెంటనే మనం కలపకూడదు, కలిపితే ఎగ్స్ మొత్తం విడివిడిగా తయారైపోతాయి. అప్పుడు మనం ఎగ్స్ని మరొక సైడుకు ఈ విధంగా మెల్లిగా తిప్పుకోవాలి. ఈ విధంగా అన్ని ఎగ్స్ని ఈ విధంగా మరొక సైడుకు తిప్పుకున్న తర్వాత మరొక 2 నిమిషాలు క్యాప్ పెట్టి ఉడికించుకోవాలి. ఎగ్స్ మొత్తం ఈ విధంగా చక్కగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను, 1 స్పూన్ ధనియాల పౌడర్ను వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఎగ్ టమాటా కర్రీ తయారైంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసి పక్కన ఉన్న గంట బెల్ని ప్రెస్ చేయండి. గంట బెల్ ప్రెస్ చేయడం వల్ల ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Thank you for watching.